యాభై మూడో డివిజన్ వైసీపీ నాయకుడు బాగి వెంకటరమణ ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకుడు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డిపై ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశానికి సంబంధించిన ఏ నాయకుడు కూడా ప్రజలను కరోనా టైంలో పట్టించుకోలేదని అన్నారు. ఆ సమయంలో యాభై మూడవ డివిజన్ ప్రజలందరికీ అండగా నిలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అని తెలిపారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి అనిల్ అన్నను చులకనగా మాట్లాడడం యాభై మూడో డివిజన్ ప్రజలు మనోభావాలకు భంగం కలిగే విధానంగా ఉన్నాయని అన్నారు. ఈ విధంగా మాట్లాడితే ప్రజల ఆగ్రహానికి నువ్వు బలవుతావని హెచ్చరించారు. నీకు రాజకీయంగా ఎదుగుదల లేక ప్రజలకు మంచి చేసే వ్యక్తులపై బురద చల్లటం మంచి పద్ధతి కాదని, నువ్వు ఒక ప్యాకేజీ స్టార్ అని అన్నారు.
అనిల్ అన్న నాయకత్వం, విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, విజయసాయి రెడ్డి గారి నాయకత్వం, ఖలీల్ అన్న నాయకత్వం. సామాన్యుడమ్మ, మనం ఈసారి ఆయన గెలిపించుకుంటే మనం నేరుగా వెళ్ళి మనం పని చేయించుకోగలిగితే మన ఫ్యాన్ గుర్తుకుంటే మన భవిష్యత్తు అంతా బాగుంటుంది. జగన్ అన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారు గారు, విజయసాయి రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు.
నాయకత్వం, అనిలన్న నాయకత్వం, అనిలన్న నాయకత్వం, అనిల్ భాయ్ నాయకత్వం, అనిల్ భాయ్.
చేసేటువంటి ఇలాంటి రాజకీయాలు కూడా ఎవరు కూడా సహించరు. ప్రజలకు అందరికి కూడా తెలుసు, ప్రజలందరూ కూడా తెలివితేటలు గల్లోలే. మీలాంటి అబద్ధపు మూట బూటకాలకి, అబద్ధపు మాటలకి మీరు ఎంత డబ్బులు ఇచ్చినా సరే ప్రజల గుండెలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు తొడతలేరు. ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారు అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటాం, అదేవిధంగా ఖలీల్ భాయ్ని ఎమ్మెల్యేగా మేము గెలిపించుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా కంకణాలు కట్టున్నారు. అదొక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకో మాట మాట్లాడావు, చిన్న గోడ కట్టి నరసరావుపేటకు పోయాడు అనిల్ అన్న అని చెప్పి మాట్లాడావు. నాకు కూడా మాట్లాడడం తెలుసు. బ్లాక్ టికెట్లు, బ్లాక్ బ్లాక్ వ్యవహారాలు మా దగ్గర ఉండవు, గుర్తుపెట్టుకో. ఈరోజు ప్రజలు ఆరాధించే దేవుడు అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలందరూ కూడా ఇష్టం. వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు ప్రవర్తించడం ప్రజల ఆగ్రహ జ్వాలలకు బలైపోతారు. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మళ్ళీ చెప్తున్నా మీకు, దయచేసి చెప్తున్నా, ఎస్టీ వార్డులో ఏ విధంగా మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడు. నువ్వు ఈ రోజు నిన్న మాట్లాడావు, చిన్న గోడ కట్టేసి నీ పాటికి నువ్వు నరసరావుపేట వెళ్ళావు, సిగ్గులేదంట కొంచెం కూడా మీకు గోడ అది. గత ఐదు సంవత్సరాలు పరిపాలించారు మీరు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. కనీసం వరద ముప్పుకు సంబంధించిన ఏదైనా మీరు చర్యలు చేపట్టారా? ఈ రోజు నూట పది కోట్ల రూపాయలు డబ్బులు తీసుకుని వచ్చే రిటర్నింగ్ వాళ్ళు కట్టి ప్రజలకి కానుకగా ఇచ్చారు మా అనిల్ కుమార్ యాదవ్ గారు. మీరా మాట్లాడేది అనిల్ కుమార్ యాదవ్ గురించే. ఈసారి కానీ ఆయన గురించి చిన్న మాట మాట్లాడినా వేరే విధంగా వార్డులు కూడా తిరగనివ్వని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వచ్చారా, దండాలు పెట్టారా, మీ డూపు షాట్లు డూప్ మాటలు చెప్పుకున్నారా, అంతవరకే ఉండాలా? ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా కానీ మీరు కానీ ఈ విధంగా మాట్లాడితే ప్రజల ఆగ్రహ జ్వాలలకి ఖచ్చితంగా మీరు బలవక తప్పదు. ఆల్రెడీ మీకు ఒకసారి బుద్ధి చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఖచ్చితంగా మీది ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. ఇప్పుడు మీ నాయకుడిని ప్రతిపక్ష నాయకుడు అంటున్నారు. మాజీ ప్రతిపక్ష నాయకుడు అయ్యే పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగు అయితే దగ్గరలోనే ఉంది. గుర్తుపెట్టుకో, తెలుగుదేశం నాయకులందరూ కూడా చెప్తా ఉన్నాని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.